మిత్రులు ఓరల్ సెక్స్ గురించి చెప్పమంటున్నారు. ఓరల్ సెక్స్ రెండు రకాలు. ఒక్కోసారి అమ్మాయి నోట్లో అబ్బాయి జనాంగాలు పెడతాడు, లేదా అమ్మాయి జనాంగాల్ని అబ్బాయి తన నాలుకతో ఎంజాయ్ చేస్తాడు. అలా దాన్ని కన్నిలింగస్ అంటారు. ఎనీహౌ, ఓరల్ సెక్స్లో డిసడ్వాంటేజెస్ ఏమిటి అంటే, oral cavity is not a sterile cavity. దాంట్లో కొన్ని లక్షల రకాలైనటువంటి లక్షల కోట్ల బ్యాక్టీరియా ఉంటాయి నోట్లో నిండా. కనుక ఒకవేళ ఓరల్ సెక్స్ చేయదలుచుకుంటే శుభ్రంగా బ్రష్ చేసుకోండి, బాగా కడుక్కోండి, తర్వాత ఓరల్ సెక్స్కి వెళ్ళండి. ఓరల్ సెక్స్ కూడా కండోమ్స్ వచ్చాయి, కండోమ్స్ వాడుకోండి. అమ్మాయిలకు కండోమ్స్ వచ్చాయి, అబ్బాయిలకు కండోమ్స్ వచ్చాయి. సో ఒకరి ఇన్ఫెక్షన్ ఇంకోళ్ళకు రాకుండా ఉండేందుకు జాగ్రత్త పడండి. ఓరల్ సెక్స్ చాలామంది ఇష్టపడరు. ముఖ్యంగా మగవాళ్ళు కొంత వయసు వచ్చిన తర్వాత ఓరల్ సెక్స్కి ఎందుకు ఇష్టపడతారు అంటే, జనాంగాల్లోకి పెట్టాలంటే అంగాన్ని గట్టిగా ఉంచుకోవాలి. కానీ మెత్తటి అరటిపండు కూడా నోట్లోకి వెళ్ళిపోతుంది, సాఫ్ట్ స్ట్రక్చర్ కూడా నోట్లోకి వెళ్ళిపోతుంది. కనుక అమ్మాయి నోట్లో పెట్టి వీడు తృప్తి పడతాడు, ఓహో నేను సెక్స్ చేశాను అని. అమ్మాయిలు కూడా యూజువల్గా ఏమిటంటే కొంత వయసు వచ్చిన తర్వాత పోనీలే మా ఆయన్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని వారు ఓరల్ సెక్స్ తీసుకుంటారు. But this is unnatural sex. అలా ఓరల్ సెక్స్ చేసినప్పుడు ఒకవేళ వీళ్ళు సెమెన్ నోట్లో పడి వాళ్ళు మింగినా వాళ్ళకి ఏమీ వ్యాధి రాదు, వాళ్ళకి ఏమీ పెద్ద బెనిఫిట్ కూడా ఏమి ఉండదు. కొన్ని వందల సార్లు సెమెన్ మింగినా కూడా ఒక ఎగ్గుతో ఈక్వల్ కాదు ప్రోటీన్. వేరే నష్టం ఏమీ లేదు. కానీ ఒకవేళ ఇన్ఫెక్షన్స్ ఉంటే, ముఖ్యంగా నోట్లో కనుక పుళ్ళు ఉంటే దాంట్లో కొన్ని బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఎంటర్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక oral sex is not good. But విధి లేని పక్షంలో ఓరల్ సెక్స్ చేసినా తప్పులేదు, ఎస్పెషల్లీ ఎల్డర్లీ పీపుల్. ఇది కాకుండా ఏనల్ సెక్స్ అని ఒకటి ఉంటుంది. ఏనస్ అంటే ఎగ్జిట్ అనమాట. దాంట్లో సెక్స్ చేయడానికి చాలామంది ఇష్టపడతారు. ఎందుకు అంటే అది స్పింక్టర్ టైట్గా ఉంటుంది. ఒక disadvantage with anal sex is, anal sex చేయించుకున్న వ్యక్తి రిసీవరు ఒక్కోసారి స్పింక్టర్స్ డ్యామేజ్ అయిపోతాయి. తర్వాత ఏనల్ సెక్స్ మగవాళ్ళు మగవాళ్ళు మధ్యలో కూడా జరుగుతుంటుంది. అలా జరిగినప్పుడు హెచ్ఐవి ఇన్ఫెక్షన్ ఈ ఏనల్ సెక్స్ చేసే వాళ్ళలో ఎక్కువ ఉంది. తర్వాత మూడో పాయింట్ ఏమిటి అంటే, ఏనల్ సెక్స్ భగవంతుడి design is not for the entrance, it is for the exit. అది సక్ చేస్తుంది. కొంతమంది ఏనల్ సెక్స్ లేనప్పుడైనా వాటిని చిన్న చిన్న ఆర్టిఫాక్ట్స్, పెన్నులు, బాటిల్స్ ఏనస్లో పెట్టుకొని దాన్ని లోపలికి లాక్కోవడానికి ట్రై చేస్తారు. అలా పెట్టినప్పుడు అది సక్ చేస్తుంది. మొదట్లో అయితే కొద్దిసేపు అది బయటనే ఉంటుంది, తర్వాత తర్వాత సడన్గా అది లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు మీకు తీసుకోవడం వీలు కాదు. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వస్తే వారు ఎక్స్రే తీసి మత్తిచ్చేసి తీయాల్సి వస్తుంది. కనుక ఏనల్ సెక్స్లో సాధ్యమైనంత వరకు పాల్గొనకండి. ఒకవేళ పాల్గొనాల్సి వస్తే న్యాచురల్గా చేసుకోండి, లేదా ఆర్టిఫాక్ట్స్ వాడకండి. ఒకవేళ ఆర్టిఫాక్ట్స్ వాడితే కూడా వైడ్గా ఉండే పోర్షన్ బయట ఉండేట్టుగా పెట్టుకోండి, లేకపోతే అది లోపలికి సక్ అయిపోయి మీరు మెడికల్ ఎమర్జెన్సీ లాగా తయారవుతుంది. పెన్నులు సాఫ్ట్గా ఉండేటువంటి మిగతా స్ట్రక్చర్స్ లేని పెట్టుకోకండి. బయట మన చేతి హోల్డింగ్లో వెడల్పుగా ఉండే స్ట్రక్చర్ పెట్టుకోవడం మంచిది. ఒక్కొక్కసారి ఏనల్ సెక్స్లో పెట్టుకునే ఆర్టిఫాక్ట్స్ ఫోటోలు వస్తాయి. వాటిని చాలా చూసినప్పుడు చాలా విచిత్రం అనిపిస్తుంది. ఒకతను రైఫిల్ పెట్టుకునేవాడు, అది అనుకోకుండా రైఫిల్ను సక్ చేసుకుంది, లోపలికి వెళ్ళిపోయింది. లేదా చెంచాలు పెట్టుకుంటారు, ఆ చెంచాను సడన్గా లోపలికి లాక్కునేసరికి వీడి చేతిలోంచి గ్రిప్ ఊడిపోయి అది లోపలికి వెళ్ళిపోయింది. సో కొంతమంది పిన్స్ ఉంటాయి, సేఫ్టీ పిన్స్, సేఫ్టీ పిన్ అది కూడా అంతే, సడన్గా లోపలికి లాగేసుకుంటుంది. కనుక ఏనల్ సెక్స్లో ఆర్టిఫాక్ట్స్ పెట్టకండి. వెజనల్ సెక్స్లో ఆర్టిఫాక్ట్స్ పెట్టుకున్నంత కంఫర్టబుల్గా ఏనల్ సెక్స్ ఉండదు. అయితే ఏనల్ సెక్స్ టైట్గా ఉంటుంది కనుక అదొక ప్లెజర్ అని జనాలు ట్రై చేస్తారు. బట్ మెడికల్ అడ్వైజ్ లేకుండా ఈ అబ్నార్మల్ సెక్స్ ఏది కూడా చేయకండి.